హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందు ముందుగానే ఈ వెజల్స్ ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇది వచ్చేసి మండే వ్లాగ్. సండే ఎక్కువగా లేజీగా ఉన్నా అలాగే ఎఫెక్టివ్గా వర్క్ చేసుకొని బాగా స్ట్రెంగ్త్ యూజ్ చేసిన ఆ ఎఫెక్ట్ అయితే డెఫినెట్గా మండేకి పడుతుంది. ఎందుకు అలా అంటున్నానంటే, నిన్న మధ్యాహ్నం మంచిగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని తిన్నా, కొంచెం టైర్డ్గా అనిపించి పడుకుందామని పడుకునేసరికి 3 అవర్స్ నిద్రపోయాను. అసలు గుర్తులేదు. అంటే 3 అవర్స్ తర్వాత కూడా అబ్బా లేవాలా అన్నంత లేజీగా పడుకుండిపోయా. అది కాస్త నైట్కి అస్సలు నిద్ర పట్టలేదు. మార్నింగ్ 3కి పడుకున్నా. ఇంకా ఆ లోపు అలారం ఎప్పుడు మోగిందో, ఎప్పుడు ఆఫ్ చేసి పడుకున్నానో తెలీదు. ఇంకా మా అత్త వచ్చి 6:15 అవుతుంది స్కూల్ లేదా అని అడిగే వరకు అసలు గుర్తు కూడా లేదండి. అంత లేజీగా అనిపించేసింది అసలు మార్నింగ్ అయితే. ఇంకా సరే ఎలాగైతే ఏముంది, స్కూల్కి అయితే పంపించేయాలి కదా అనేసి కిచెన్లోకి అయితే వచ్చేసా. ఇంకా నేను మామూలుగా లేచిన తర్వాత హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్కి మిల్క్ అయితే వచ్చేవి. బట్ ఇవాళ లేట్గా లేచా కదా, ఆలోపే మిల్క్ అయితే వచ్చేసేది. ఇంకా లేట్ అయింది ఏదో అయిపోయింది, నిదానంగానే చేసుకుందామని డిసైడ్ అయిపోయాను. యాక్చువల్లీ ముందు రోజే అనుకున్నాను pongali చట్నీ ప్రిపేర్ చేయాలి అని. ఇంకా వేరేవి ఏవి చేయాలన్నా మనం ముందు రోజే ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో అలా ఏం లేదు కాబట్టి ఇప్పుడు pongali చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ఇవి అయ్యేసరికి అయితే బాబుకు లేట్ అవుతుంది, అందుకోసం అనేసి కొంచెం మ్యాగీ ప్రిపేర్ చేద్దాము అని బాబుకైతే మ్యాగీ పెట్టేశాను. ఇక్కడ 1 కప్పు బియ్యం తీసేసుకొని హాఫ్ కప్పుకి కొంచెం ఎక్కువగా పెసరపప్పు అయితే తీసేసుకొని కడిగి నానబెట్టేస్తున్నా. 1కి 5 లాగా వాటర్ అయితే తీసేసుకొని యాడ్ చేసేస్తున్నాను. ఇవి నానబెట్టేసుకుంటున్నా. యాక్చువల్లీ నేను ఎప్పుడు నానబెట్టేంత టైం ఉండదు, కిచెన్లోకి రాగానే ఫస్ట్ కడిగి పెట్టేస్తానమాట. ఇంక ఇవాళ ఎలాగో లేట్ అయింది కదా, అండ్ స్టవ్స్ కూడా బిజీగా ఉన్నాయి, సో కొద్దిసేపు రెస్ట్ ఇద్దామని అలా అయితే ఇచ్చేసాను. ఇంకా మ్యాగీని చూస్ చేసుకోవడానికి రీజన్ అయితే ఇంట్లో దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఏమీ లేవు, అండ్ మిల్క్ కూడా తాగడనమాట. సో ఏదో ఒకటి త్వరగా అవుతుంది అని చెప్పి ఇవాళ అయితే ఇది ప్రిఫర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి పొంగల్లోకి కొంచెం పసుపు, మిరియాల పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ మిరియాలు వేసామంటే డెఫినెట్గా వేరు పెట్టేస్తానండి, నేను కూడా వేరు పెడతాను. అదే పొడి అనుకోండి మంచిగా తింటాము, అందుకోసమే ఇలా పౌడర్ని యూజ్ చేస్తాను. అండ్ కొంచెం ఆయిల్, జీలకర్ర, ఉప్పును వేసేసుకుంటున్నా. ఫైనల్గా ఒక 2-3 పచ్చిమిర్చిని యాడ్ చేసేస్తా. ఇంకెంతేనండి, లిడ్ పెట్టేసుకొని విజిల్స్ అయితే రానిచ్చేస్తాను. రెగ్యులర్గా నేను ఏం చేసేదాన్ని, ఒక 3-4 విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టి రానిచ్చేదాన్ని. అయితే ఇవాళ ఇంకా ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి కదా, సో చూసుకోకపోతే మాడిపోతుందేమో అనేసి జస్ట్ పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేసేసాను అనమాట. ఆ ఎఫెక్ట్ ఏమైందో నెక్స్ట్ నేను కమింగ్ చూపించేస్తాను. ఇంక ఇక్కడైతే పాలు వేడైపోయాయి కదా, వాటిని తీసి పక్కన పెట్టేసి అలాగే పెరుగు కూడా తోడు పెట్టేశాను. ఇంకా లక్కీగా ఇవాళ అయితే బాక్స్ ప్యాక్ చేసే పని లేదు కాబట్టి టిఫిన్ ఒక్కటైతే సరిపోతుంది.
ఇంకా ఆఫ్టర్నూన్కి మళ్ళీ అయితే ప్రిపేర్ చేస్తాను కదా ఎలాగూ, అందుకోసం ఇప్పటి వరకు అయ్యే పనులు మాత్రమే ప్లాన్ చేసుకున్నా. లేట్ అయిపోయిందంటే చాలు అన్నీ ఇలాగే ఉంటాయి. అందుకే అండి ఎంత నిద్ర లేకపోయినా సరే మార్నింగ్ త్వరగానే లేచేదాన్ని. బట్ ఇవాళ ఏమైందో తెలీదు, అలారం మోగింది కూడా గుర్తులేదు. లేచాక అడుగుతున్నా నా ఫోన్ రింగ్ అయిందా లేదా అనేసి. సో అలా ఉందన్నమాట నా పరిస్థితి అయితే. ఇంక ఇక్కడైతే నా కోసం హాట్ వాటర్ పెట్టేసుకున్నా జీరా వాటర్ తాగడానికి. అండ్ ఫైనల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకుంటా, అలాగే ఒక ఆనియన్ టమాటాని కూడా యాడ్ చేస్తున్నా. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు ఏ చట్నీలో అయినా సరే వేసాము అంటే మంచి ఫ్లేవర్తో టేస్ట్ అయితే ఎన్హాన్స్ బాగా అవుతుందండి. కాబట్టి 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి కుక్ చేసేసుకుంటా. ఇవన్నీ 6:20 to 6:50 లోపు చేసిన పనులండి. అంటే మళ్ళీ లేటుగా అయినా చేయొచ్చు టిఫిన్కి అవంతా కూడా. బట్ నాకేంటి అంటే మళ్ళీ నేను వర్కౌట్స్ చేయడానికి వెళ్ళేది ఉంది కాబట్టి వీలైనంత త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి అయితే చూస్తాను. ఇలా ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి వాటర్ని వేసేసి లిడ్ పెట్టేస్తే సాఫ్ట్గా ఉడికిపోతాయి, చట్నీకి బాగుంటుంది ఇలా. ఇంకా నెక్స్ట్ అయితే స్నాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇలా మురుకులు ఒకటి పల్లీల ఉండ అయితే పెట్టేస్తున్నా బాబు కోసం. ఇంకో సైడ్ అయితే బాబుని లేపుతూ కొంచెం హాట్ వాటర్ తిప్పుతూ ఇలాంటి పనులు చేసుకుంటూ చట్నీ అయితే మగ్గిపోయింది. బాబుని కూడా ఫ్రెష్ చేయించి తీసుకొచ్చేసాను. ఇంకా మ్యాగీ అనగానే ఎక్కడలేని హ్యాపీనెస్ అయితే వచ్చేసింది. రెగ్యులర్గా అడిగినా నేనైతే ప్రిపేర్ చేయను, బట్ ఇలా సిచ్యువేషన్స్ డిమాండ్ చేసినప్పుడైతే వెనకాడను చేసేస్తానన్నమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకున్నా ఇందాక మగ్గబెట్టిన పచ్చిమిర్చి ఇదంతా కూడా. ఇందులోకి పుట్నాల పొడి కొంచెం ఎక్కువగా, పల్లీల పొడి కొంచెం తక్కువగా యాడ్ చేసుకుంటాను స్పైసెస్కి తగినట్లు. ఇంకా కొంచెం చింతపండు వేసేసి సాల్ట్ వేసేసి మిక్సీ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా pongali నేను సిమ్లో పెట్టా అన్నా కదా, సో అది విజిల్ రావడానికి లేట్ అయ్యేసరికి మెత్తగా మగ్గిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ప్రాబ్లం వచ్చేసి మరీ సాఫ్ట్గా ఉంది. పిల్లలకి కిచిడీ చేస్తాం చూడండి, అంత సాఫ్ట్గా అయిపోయింది. టేస్ట్ మాత్రం ఓకే. ఇంకా నేనైతే జుంబాకైతే రెడీ అయిపోయాను. సో వెళ్ళేసి ఫినిష్ చేసేసి కూడా వచ్చా. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు కదా, ఇంకా ఇప్పుడైతే pandumirchipappu అయితే ప్రిపేర్ చేస్తున్నా. మొన్న రీసెంట్గా చేశానండి, మంచిగా నచ్చింది మా బాబుకు. ఇంకా ఇంట్లో అందరు కూడా ఇష్టంగా తింటున్నారు అనేసి ఇంకోసారి ప్రిపేర్ చేద్దామని చేస్తున్నా. యాక్చువల్లీ పండుమిర్చి కూడా పావు కిలో తీసుకున్నా అనమాట. సో ఇంకా 2 టైమ్స్కి అలా సరిపోతున్నాయి పర్ఫెక్ట్గా. ఇక్కడ వచ్చేసి పండుమిర్చిని చిన్నగా కట్ చేస్తున్నా. యాక్చువల్లీ ఇవి తోలు మందంగా ఉన్నాయి, విత్తనాలు తక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఎంత ఉడికినా సరే వెనిపినప్పుడు మెదగదు, అందుకోసమే. ఇంకా కందిపప్పు అయితే ఒక కప్ తీసేసుకొని అందులోకి 2.5 కప్స్ వాటర్ని యాడ్ చేసేసుకున్నా. ఇంకా ఇలా పండుమిర్చిని యాడ్ చేసేసా. అండ్ 2 టమాటాలను అయితే యాడ్ చేసేస్తున్నా.
అలాగే ఒక ఆనియన్ని కూడా వేసేసుకుంటున్నాను. నాకు మామూలుగా ఇట్లా ఏదైనా చిన్నగా చాప్ చేసేది ఉంటే తప్పితే పెద్దగా చాప్ బోర్డ్ని అయితే యూజ్ చేయను. ఎక్కువగా ఇలా హ్యాండ్స్ మీదనే చేసేస్తూ ఉంటా. ఇది కొంచెం పని స్పీడ్ అనిపిస్తుంది అండ్ అలాగే నాకు ఎక్కువసేపు నిలబడాలన్నా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఎంత వీలైతే అంత తొందరగా పని అయితే కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటా. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఏ పప్పు చేసినా చింతపండు అయితే మస్ట్ అండ్ should be. గోంగూర చుక్కకూర పప్పు చేస్తే తప్పించి ఇంకా పసుపు వేసేసి లిడ్ అయితే పెట్టేశాను. ఇదైతే మార్నింగ్ చేసినట్లయితే మిస్టేక్ చేయలేదు. ఫస్ట్ 1 విజిల్ ఏమో హై ఫ్లేమ్లో రానిచ్చి 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో అయితే రానిచ్చేసా. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా తగినంత సాల్ట్ వేసేసి పప్పు అయితే వెనుపుకుంటున్నాను. నిజంగా అండి నాకైతే ఈ పప్పు ఎందుకో భలే నచ్చేసింది. అంటే నేను ఎక్కువగా ఎన్ని ప్రిపేర్ చేయలేం కదా, ఇది పండుమిర్చి రెగ్యులర్గా మనకు ఉండదు, బట్ దొరికినప్పుడు ఇలా చేసుకొని తిన్నాము అంటే ఉంటుంది టేస్ట్. వా ఇంకా ఈ పప్పుతోనే తినేసేయచ్చండి ఈరోజు అంతా అన్నట్లుంది. ఇంక ఇక్కడైతే పోపు పెట్టేస్తున్నా. యాక్చువల్లీ పప్పు టేస్ట్ ఉండాలంటే పోపు కూడా మస్ట్ అండ్ should be పర్ఫెక్ట్గా ఉండాలి. బట్ సమ్టైమ్స్ ఏమో మంచి స్మెల్ వస్తుంది, ఇంకొక్కోసారి అయితే ఎంత అంటే ఆ స్మెల్ కోసం ఎంత ట్రై చేసినా రాదు. మరి ఆ మ్యాజిక్ ఏంటో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి ఎవరికైనా తెలిస్తే. అంటే ఆ స్మెల్లోనే ఒకలాంటి ఫ్లేవర్ వస్తుంది చూడండి, అది కావాలి నాకు. డెఫినెట్గా కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు అయితే పోపు పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా నిన్న ప్రిపేర్ చేసిన రసం అయితే ఉండింది. సో ఆ రసం అలాగే క్యాప్సికమ్ కర్రీ చేశాను నిన్న నైట్కి, ఆ కర్రీ కూడా ఉంది. అండ్ పెరుగుతో ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఫినిష్ చేసేసేయడమే. ఇంకా ఇవాళ బాబుకు బాక్స్ కూడా లేదు కదా, సో ఇంటికైతే వచ్చేసాడు. ఇంకా రైస్ అన్నీ రెడీ అయిపోయాయి. తినొచ్చేసి మా మరిది వాళ్ళ డాటరు. యాక్చువల్లీ సిబిఎస్ఈ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు వీడికేమో త్వరగా వదులుతారు, అంటే లంచ్ తీసుకెళ్లకుండా. పాపకైతే స్కూల్ కూడా ఉండదు. స్కూల్స్ రెండిట్లోనూ బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో ఇలా మార్చేశారనమాట టైమింగ్స్. ఇంకా ఇప్పుడైతే తినిపించేశాను పిల్లలకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఆఫ్టర్నూన్ అయితే పడుకొని ఇంకో తప్పు చేయాలనుకోవట్లేదండి, ఎందుకంటే నైట్ నిద్ర పట్టక చాలా కష్టపడ్డా. సో చాలా రోజులు అవుతుంది కౌంటర్ టాప్ డీప్ క్లీన్ చేద్దాము అనేసి, బట్ అవ్వట్లేదు అనమాట. అంటే వేరే పనులతోనే సరిపోతుంది, దీనికైతే టైం దొరకట్లేదు. ఇవాళ ఫిక్స్ అయిపోయా అనమాట, డెఫినెట్గా ఇదంతా క్లీన్ చేసేసేయాలి అని. సో ఆఫ్టర్నూన్ అందరు లంచ్ చేసిన తర్వాత క్లీన్ చేయడానికైతే రెడీ అయిపోయాను. ఇక్కడ చూసేయండి, డస్ట్ అంటే కనిపించదు కానీ ఈ ఆయిల్ ఇదంతా బాగా పట్టేసి ఉంటుంది. అందులోనూ నాకు ఈ కబోర్డ్ అనేది గ్యాస్ పైనే వచ్చేస్తుంది కదా, సో విజిల్స్ అవన్నీ వచ్చినప్పుడంతా ఆ వాటర్ అంతా ఆవిరి పడిపోయి బాగా అట్లా నల్లగా కనిపిస్తుంది. ఇప్పుడు పైన చూసారు కదా, కౌంటర్ టాప్ పైన కూడా నల్లగా అయిపోయింది. సో ఇదంతా క్లీన్ చేద్దామని డిసైడ్ అయిపోయా. ఇంకా ఫస్ట్ నేను క్లీన్ చేయాలి అనుకుంటే మాత్రం ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తాను. డైలీ క్లీన్ చేసేదైతే చేస్తాను కానీ అండి, బట్ ఇదేంటి అంటే హైట్ ఎక్కువగా ఉంటుంది కదా, సో అందినంత వరకే రోజు క్లీన్ చేస్తాను. బట్ ఇవాళ అయితే టైం తీసుకొని డీప్ క్లీన్ చేయడానికి అయితే రెడీ అయిపోయా. అలా క్లీన్ చేయాలి అంటే ఫస్ట్ సింక్లో అయితే ఈ బేసిన్స్ ఉండొద్దు కదా, ఫస్ట్ అయితే వీటిని అయితే క్లీన్ చేసేసుకుంటున్నా. ఇక్కడ డస్ట్ ఏం పెద్దగా ఉండదండి, అంటే చూస్తానే ఆక్వర్డ్గా అనిపించేలా ఏమీ ఉండదు. బట్ మనం అలాగే వదిలేసాము అంటే ఇంకా అంతే అండి, మనుషులు ఉండే ఇల్లులో అయితే అవ్వదు. అందుకోసమే అలా అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. అంటే మంత్లీ ట్వైస్ అలా అయితే చేస్తానండి, పని తక్కువగా ఉంటే. ఒకవేళ కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది అంటే మంత్లీ వన్స్ అలా చేస్తాను. బట్ రెగ్యులర్గా నాకు అందినంత వరకు అయితే కౌంటర్ టాప్ని క్లీన్గా చేసుకుంటూ ఉంటా. అండ్ వంట చేసినప్పుడంతా కూడా గ్యాస్ స్టవ్ అయితే తుడుస్తూనే ఉంటాను. ఇంకా ఇలా ఇవైతే డిషెస్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ అయితే క్లీన్ చేసేసేదే మిగిలింది. ఇక్కడ నేను DIY solution వాడతాను. ఎందుకు అంటే నా హ్యాండ్స్కి కొంచెం కెమికల్ ఎక్కువగా యూజ్ చేశాను అంటే బాగా రఫ్ అయిపోయి స్కిన్ లేస్తూ ఉంటుంది. అందుకోసమే కొంచెం కేర్ తీసుకుంటా అనమాట. ఇక్కడ వచ్చేసి వెనిగర్ తీసుకున్నాను ఒక గ్లాసు. దీన్ని ఇలా స్ప్రే బాటిల్లోకి అయితే తీసుకుంటున్నా. ప్రిపేర్ చేసింది ఉంటే అదే యూజ్ చేస్తాను, బట్ లేనప్పుడైతే అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటా అనమాట. పెద్ద బాటిల్స్లో పోసుకొని మళ్ళీ దీంట్లోకి ఉంచుకొని ఆ పనుల కంటే ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవడమే బెటర్ అనుకుంటాను. ఇలా 1 గ్లాస్ వెనిగర్ తీసేసుకొని 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నా. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల విమ్ లిక్విడ్ అయితే వేస్తున్నాను, డెటాల్ది. ఇంకా ఇలా వేసేసుకొని మొత్తం కూడా మంచిగా షేక్ చేసేసి క్లీన్ చేయడానికి అయితే రెడీ అయిపోయా. ఇలా 2 పీసెస్ అయితే తీసుకున్నా, ఒకటి రఫ్ది, ఒకటి నార్మల్ సాఫ్ట్ది. అలాగే వాటర్ అండ్ ఈ క్లాత్ తీసుకున్నా. ఏం లేదండి, మొత్తం అయితే ఫస్ట్ స్ప్రే చేసేస్తాను. కింద నుంచి ఎంతవరకు అందితే అంతవరకు స్ప్రే చేస్తున్నా. నాకు అందదని చెప్పాను కదా, సో డెఫినెట్గా పైకి అయితే ఎక్కేయాల్సిందే. ఫస్ట్ పైన నాకు అందనంత వరకు క్లీన్ చేసేసుకొని తర్వాతనే కింద క్లీన్ చేస్తాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా ఎంత హార్డ్ హార్డ్ స్టెయిన్స్ ఉన్నాయో. నేను దీని మీద కూడా ఎప్పుడైనా క్లాత్ వేస్తానండి. సో అందువల్ల దీనిపై అయితే అంత ఎక్కువగా అనిపించలేదు. ఈ ఆవిర్లు ఆయిల్వి ఫ్రై చేసినప్పుడే ఈ బ్లాక్నెస్, ఈ జిడ్డు అంతా ఎక్కువగా వస్తుంది. నార్మల్ కుకింగ్కి అయితే అంత అవ్వదండి. కొంచెం ఈ మధ్య కుకింగ్ ఎక్కువైపోయింది కదా, సో అందుకోసం ఇలా అయ్యింది. చూసారు కదా, ఆ లిక్విడ్ వేసి జస్ట్ అలా సాఫ్ట్ దాంతో అన్నా హార్డ్ దాంతో దేనితోనైనా సరే ఒక్కసారి అలా అన్నారంటే చూడండి ఎంత చేంజ్ ఉందో. నార్మల్గా అయితే ఆ బ్లాక్నెస్ అనేది త్వరగా పోదు, బట్ చాలా రోజులు ఉంచాము అంటే ఇంకా అస్సలు పోదులేండి, అది వేరే విషయం. బట్ అప్పుడప్పుడు ఇలా చేసుకున్నాము అంటే ఎప్పటికప్పుడు మనం స్టెయిన్స్ అన్నీ రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి అప్పుడు ఎలా ఉంది, జస్ట్ క్లాత్ అనగానే నార్మల్గా వచ్చేసింది కదా.
సో నేను ఇలాగే వాటర్ ప్యూరిఫైయర్ని కూడా క్లీన్ చేసేసాను. నార్మల్గా ఏంటి అంటే మనం ఏదైనా తుడిచిన తర్వాత తడితో అలాగే ఉంచాము అంటే డెఫినెట్గా ఆ మరకలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో ఒక డ్రై క్లాత్ కూడా తీసుకొని తుడిచేసాము అంటే ఇంకా నీట్గా ఉండిపోతుంది. అండ్ నేను పైన ఉండి చేస్తున్నా కదా, సో వీడియో అయితే పర్ఫెక్ట్గా తీస్తున్నా అని అనుకోవట్లేదు, నాకు కుదిరినంత వరకు అయితే వీడియో తీస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇలా ఫ్లోర్ని కూడా అంటే పైన కౌంటర్ టాప్కి టైల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా సేమ్ ఆ ప్రాసెస్లోనే క్లీన్ చేసేసాను. ఇంక ఇక్కడ చూడండి కబోర్డ్ అయితే నాకు ఇది పక్కనే ఉండడం వల్ల ఇది కూడా బాగా డస్ట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి అందులో ఇది వైట్ కలర్ ఇచ్చారు, ఇంకా కొంచెమైనా సరే మంచిగా కనిపించేలా ఉంటుంది. అందుకోసమే మరి హార్డ్ స్ట్రెయిన్స్ అయ్యే వరకు ఉండకుండా ఇది అయితే మామూలుగా రెగ్యులర్గా కూడా అందినంత వరకు దీన్ని కూడా క్లీన్ చేస్తాను అన్నమాట ఈ కబోర్డ్ని కూడా. బట్ పైన అందదు కాబట్టి ఇవాళ ఇలా చేస్తున్నా. ఈ కింద సైడ్ అయితే ఇంకా విజిల్స్ పడిపోయి అంటే పప్పు అది ఉడికించినప్పుడు కూడా అవి బాగా పడతాయి, వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే క్లీన్ చేసేసా. అండ్ ఈ లిక్విడ్ వల్లనో ఏమో అండి ఎక్కువగా రఫ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఈజీగానే రిమూవ్ అయిపోతుంది స్ట్రెయిన్స్ అయితే. ఇంకా నెక్స్ట్ విండో క్లీన్ చేసేది చూపిస్తా చూడండి. ఇప్పుడు నాకు అందినంత వరకు పైన అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఈ విండో అయితే వైట్ కలర్స్లో ఉంది కదా మొత్తం కూడా, కొంచెం నాకు ఎక్కువగానే డస్ట్ అనిపిస్తుంది. దీన్ని కూడా ఏం లేదు, జస్ట్ ఈ వాటర్ని స్ప్రే చేస్తాను. అవతల సైడ్ ఎలాగూ వాష్ ఏరియానే ఉంటుంది కాబట్టి సో అటు సైడ్ పడితే పడిందిలే అన్నట్లు ఇలా స్ప్రే చేసేస్తున్నాను. ఇంకా ఇది స్ప్రే చేసిన తర్వాత ఏం రఫ్ చేయలేదండి, జస్ట్ అలా హ్యాండ్తో అంటేనే నీట్గా డస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇదే విధంగా మొత్తం మెస్సును అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా మెస్సుకైతే ఎంత వచ్చిందో చూడండి డస్ట్, ఇది కనిపించదు కానీ చాలానే ఉంటుంది. అండ్ నేను మిగతా విండోస్ కూడా సేమ్ ఇదే విధంగా క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా ఇలా క్లాత్ని అయితే మంచిగా వాష్ చేసుకుంటూ మిగతా అంతా కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా మొత్తం విండో అయితే ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంతకు ముందేమో డస్ట్గా అనిపించింది, ఇప్పుడైతే వైట్గా కనిపిస్తూ ఉంది. ఇలా ఉంటే అండి కిచెన్లో వంట చేసినా పెద్దగా విసుగు రాదు. అదే ఎక్కడివెక్కడ కనిపిస్తూ ఉన్నాయి అంటే మాత్రం వంట చేయాలి అంటే ఒక్కోసారి చిరాకు వస్తుంది. అందుకోసమే నాకు కుదిరినప్పుడు అయితే క్లీన్ చేసుకుంటా. అంటే మరీ నేను నీట్గా పెడతా అని చెప్పను కానీ బట్ నా ఓపిక ఉన్నంత వరకు అయితే నేను చేసుకోగలను. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మనకు కుదిరినప్పుడు మన పనులు చేసుకోవడం అయితే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకు అంటే ఎలాగూ టైం పాస్ అవ్వనప్పుడు ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉండే బదులు ఏదో ఒక పనిని క్రియేట్ చేసుకొని చేసుకోవడమా లేదా మన గురించి కేర్ తీసుకోవడమా అలా టైం స్పెండ్ చేయడం బెటర్ అని నేను అనుకుంటాను. ఇంక ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి కదా, యాక్చువల్లీ ఇవి స్టీల్వి, చాలా త్వరగా రస్ట్ పట్టినట్లు అనిపిస్తాయి. వీటికి కూడా అంతేనండి, ఈ లిక్విడ్తో క్లీన్ చేసాము అంటే వైట్గా వచ్చేస్తాయి. మీరు అబ్జర్వ్ చేశారు అంటే ఈ పక్కంది చూడండి ఎంత డర్టీగా అనిపిస్తుందో. ఇప్పుడు నేను క్లీన్ చేశాక చూడండి రెండు కూడా ఎంత మంచిగా షైనీ లుక్తో ఉంటాయో. ఈ ట్యాప్స్కి వాటర్ వేయడం వల్ల కూడా పదే పదే ఆ వాటర్ అలాగే డ్రై అయిపోయి వాటర్ మార్క్స్ అనేవి ఎక్కువగా పడుతూ ఉంటాయి. బట్ మనం తడిగా లేకుండా తుడిచాము అంటే మాత్రం వాటర్ మార్క్స్ని అవాయిడ్ చేయొచ్చు. అందుకే నేను ట్యాప్ మీద ఎక్కువగా నీళ్ళు అయితే పడనివ్వను క్లీన్ చేసేటప్పుడు కూడా మ్యాక్సిమం. బట్ ఒకవేళ అలా పడినా కూడా నైట్ నేను క్లీన్ చేసేటప్పుడు ఇలా తుడిచే పెట్టేస్తాను. అందుకోసం ఎక్కువగా లేదు చూడండి రస్ట్ అయితే. ఇంకా ఇలా మొత్తం క్లీన్ చేసేసి నేను యూజ్ చేసినవన్నీ కూడా వాష్ చేసేసి నా వర్క్ అయితే ఫినిష్ చేసేసాను. ఇలా ఉందండి కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసిన తర్వాత. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో ఇలా చూసినప్పుడు. అందులో నాది చాలా స్మాల్ కిచెను, సో నీట్గా లేకపోతే ఇంకా అస్సలు కుదరదనమాట. ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇఫ్ ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే నోటిఫికేషన్ బెల్ గాన టచ్ చేసేసారు అంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తుంది. Thank you for watching.